Praise the Lord. December ఇరవై ఏడో తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవా తన జనులకు ఆశ్రయము, ఆయన తన అభిషిక్తునికి రక్షణ దుర్గము. కీర్తనల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయం ఎనిమిదవ వచనం. ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మన జీవితంలో ఎన్నో రకాల ప్రతికూల పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ఒకదాని తర్వాత మరొకటి వస్తూనే ఉంటాయి. ఈ జీవితం ఉన్నంత వరకు పోరాటాలు వస్తూనే ఉంటాయి. మన జీవిత యాత్రలో ఈ ప్రతికూలమైన పరిస్థితులను తట్టుకొని ముందుకు సాగాలి అంటే మనల్ని రక్షించేవారు ఎవరైనా ఉండాలి. మనకు ఆశ్రయమైన స్థలం ఏదైనా ఉండాలి. మరి ఎవరు ఈ లోకంలో మనకి ఆశ్రయంగా ఉంటారు అనే విషయాన్ని ఆలోచన చేస్తే, మనుషుల్ని నమ్ముకోవటం, రాజుల్ని నమ్ముకోవటం, అధికారుల్ని నమ్ముకోవటం వ్యర్థమని బైబిల్లో ఉంది. ఎందుకంటే వారెవ్వరూ మనకి ఆశ్రయంగా ఉండరు. ఒకవేళ ఉన్నా కొంతవరకు మాత్రమే ఉంటారు. దేవుడే మనకు ఆశ్రయంగా లేకపోతే మనుషులు ఎవ్వరూ మనకు ఏ సహాయం చేయలేరు. మన ప్రతి పోరాటంలో మనకు ఆశ్రయంగా ఉండి మనల్ని రక్షించేవారు ఎవరైనా ఉన్నారు అంటే అది మన ప్రభువు మాత్రమే. ఎవరైతే ప్రభువుని తమ దేవునిగా చేసుకుంటారో వారికి ఆయన ఆశ్రయంగా ఉంటాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న నీవు నీ జీవితంలో అడుగడుగున సమస్యలు ఎదుర్కొంటున్నావా? ఊహించని పరిస్థితులు నీ జీవితంలో తలెత్తుతున్నాయా? అయితే ప్రభువు నీకు ఆశ్రయంగా ఉన్నాడని మర్చిపోవద్దు. అది ఏ సమస్యకైనా ప్రభు దగ్గరకు నీవు వచ్చినప్పుడు ఆయన నీకు సహాయం చేస్తాడు. నిన్ను నీ సమస్యల నుంచి తప్పిస్తాడు. నీకున్న శోధనల నుంచి నిన్ను తప్పిస్తాడు. నీకు ధైర్యాన్ని ఇస్తాడు, ఆలోచన చెప్తాడు, నిరీక్షణిస్తాడు. అనేకులకు దీవెనకరంగా నిన్ను మారుస్తాడు. కృంగిపోవద్దు. నాకు ఎవ్వరూ లేరని బాధపడద్దు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆశ్రయంగా ఉండి అన్ని విషయంలో బలపరిచి నడిపిస్తాడు. కాబట్టి ఆయనను ఆశ్రయిద్దాం. మన జీవితాలలో గొప్ప మేలులు చూద్దాం. అట్టి కృపా దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్. ఈ వీడియో మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. God bless you.